Chiru agri tech కి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వరి వెరైటీ వచ్చి కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది అండి. కుడి చేతి వైపు ఉండేది ఇప్పుడు మీరు చూస్తున్నది కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది యాక్టివ్ సీడ్ అండి. మరొక లెఫ్ట్ సైడ్ ఉండేది ఇది నాన్ యాక్టివ్ సీడ్ అండి. యాక్టివ్కి నాన్ యాక్టివ్కి మీరే తేడా తెలుసుకోండి ఫ్రెండ్స్. ఇంకా టాపిక్లో పోతే, సెప్టెంబర్ అక్టోబర్ నెలలో నారు పోసుకునే రైతులకు ఏ విత్తనాలు పోసుకుంటే మంచి దిగుబడి, తెగుళ్ళు తగ్గి ఆదాయం వచ్చే దాని గురించి ఇప్పుడు నేను ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. యాక్టివ్ సీడ్ తీసుకున్నట్లయితే ఎకరానికి పది బస్తాలు ఖచ్చితంగా దిగుబడి వస్తుందండి. నాన్ యాక్టివ్కి దిగుబడి తగ్గుద్ది, డిసీజెస్ ఎక్కువ వస్తాయి ఫ్రెండ్స్. కంకులు చూడండి ఏ విధంగా ఉన్నాయో. ప్రతి ఒక్క వెరైటీలో యాక్టివ్ సీడు ఉంటాయి ఫ్రెండ్స్, అవి ఎంచుకోండి. ఇంకా రబీ సీజన్ అనగా సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ నెలలో నారు పోసినట్లయితే ఆ సీజన్ను రబీ సీజన్ అంటారండి. ఇది ప్రధాన పొలము అని కూడా, ప్రధాన పంట అని కూడా చెప్పవచ్చునండి. ఇక్కడ సెప్టెంబర్లో B P T five two zero four, B P T ఇరవై ఏడు ఎనభై రెండు, బీపీటీ ఇరవై ఎనిమిది నలభై ఆరు అనే బీపీటీ వెరైటీలు లాస్ట్ టూ ఇయర్స్ నుంచి పోస్తున్నారండి. ఫైవ్ టూ జీరో ఫోర్ అయితే ఇంకా చెప్పనక్కర్లేదండి. ఇక్కడ బీపీటీకి సంబంధించిన ఈ మూడు వెరైటీలు పోసుకోవచ్చునండి, మంచి క్వాలిటీ వస్తాయి. కానీ సెప్టెంబర్ అక్టోబర్లో నారు పోసినట్లయితే కొంచెం దిగుబడి తగ్గిన నీరు కట్టు మంచి క్వాలిటీ వస్తాయండి బీపీటీ వెరైటీలు. ఇక కేఎన్ఎం వెరైటీలకి పోతే కేఎన్ఎంలో ఏ వెరైటీలు సెప్టెంబర్ అక్టోబర్లో పోసుకున్నట్లయితే దిగుబడి వస్తారంటే కేఎన్ఎం డెబ్బై ఏడు పదిహేను, కేఎన్ఎం పన్నెండు ఐదు వందల పది, కేఎన్ఎం పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది. ఈ మూడు రకాలైతేనే మీకు సెప్టెంబర్లో నారు పోసుకున్నట్లయితే వర్షానికి తట్టుకుని కూడా దిగుబడి ఖచ్చితంగా వస్తుంది ఫ్రెండ్స్. ఇక కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది దిగుబడి ఎందుకు రాదు సెప్టెంబర్ అక్టోబర్ నెలలో నారు పోస్తే అని మనం మాట్లాడుకున్నట్లయితే, ఇది నాటు వేసిన తర్వాత ఖచ్చితంగా నెల రోజులు ఎండ కాసినట్లయితేనే నీకు ఎక్కువ దిగుబడి వస్తుంది ఫ్రెండ్స్. అదే వర్షాలు నాటు వేసిన తర్వాత వర్షాలు వచ్చినట్లయితే బుడ్డ బుడ్డ ఎన్నులు తీసే ఆస్కారాలు ఖచ్చితంగా ఉన్నాయండి కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిదికి. ఎందుకనంటే ఇది రబీలో నూట ఇరవై రోజులు టైం అండి. ఈ నూట ఇరవై రోజుల టైంలో ఇది తట్టుకొని రావాలంటే దీనికి ఎండ ఎక్కువగా ఉండాలండి. అదే రైతు గమనించుకోవాల్సింది. అయితే రబీలో కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది ఏ నెలలో నారు పోసుకోవాలంటే నవంబర్ ఇరవై ఐదవ తేదీ నుంచి నారు పోసుకున్నట్లయితే కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది ఎండలు అప్పుడు ఉంటాయి, వర్షాలు తగ్గుతాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు నవంబర్ నెలాఖరు నుంచి నారు పోసుకొని డిసెంబర్లో కూడా నాట్లు వేసుకునవచ్చునండి. ఈ విధంగా ఇంకా ఎక్కువగానే దిగుబడి రబీలో వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మొక్కడుగు రెండో కారులో కూడా పదహారు ముప్పై ఎనిమిది బాగుందండి. Thank you, జై హింద్. నేను చెప్పిన విధంగా రైతులు ఫాలో అయినట్లయితే మంచి దిగుబడి రబీలో కూడా సాధించవచ్చునండి. Thank you, జై హింద్. మరొక ముఖ్య విషయం అండి, ఇప్పుడు మీరు చూస్తున్న ఇవి యాక్టివ్ సీడ్ అండి. ఏ విధంగా ఉన్నాయో కంకులు చూడండి ఫ్రెండ్స్. Thank you, జై హింద్.